ఓ పక్క జానీ మాస్టర్ వ్యవహారంతో టాలీవుడ్ వైపే అందరూ చూస్తున్న వేళ VHPనేత శశిధర్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీపై షాకింగ్ కామెంట్స్ చేశారు. తెలుగు ఇండస్ట్రీలో జిహాదీ నిధులతో సినిమాలు తెరకెక్కుతున్నాయంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాదు, సినిమా ఇండస్ట్రీ ద్వారా కల్చరల్ జిహాదీ జరుగుతుందంటూ సంచలన కామెంట్స్ చేశారు శశిధర్. తెలుగు సినిమాల్లో ముంబై మాఫియా పెట్టుబడులున్నాయంటూ బాంబు పేల్చారు. ఇండస్ట్రీలో దావూద్ ఇబ్రహీం డబ్బులున్నాయన్న ఆయన తెలుగు ఇండస్ట్రీకి కూడా జిహాదీ నిధులొస్తున్నాయంటూ ఆరోపించారు. కొందరు సినిమాలతో హిందూ దేవీ దేవతలను కించపరుస్తున్నారని శశిధర్ ఆరోపించారు. రామాయణ మహాభారతాలను వక్రీకరించే ప్రయత్నం జరుగుతోందన్నారు. హిందూ సమాజంపై సినిమాలతో జిహాద్ నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు.
సినిమా ఇండస్ట్రీ లోపల కల్చరల్ జిహాద్ నిధులు వస్తూ ఉన్నాయి. ఫిలిం ఇండస్ట్రీకి 0% ఇంట్రెస్ట్ తోటి నిధులు ఇస్తూ ఉన్నారు ప్రొడ్యూసర్లకు. ముంబై మాఫియా ఇస్తూ ఉన్నది, దావూద్ ఇబ్రాహీం ఇస్తూ ఉన్నాడు. మన రామాయణ మహాభారతాలను, మన స్టోరీలను వక్రీకరించేటువంటి ప్రయత్నము.